ప్రపంచ శాంతికి ఆపరేషన్ పాల్. పాకిస్తాన్ సరిహద్దుల్లో అద్భుతం చూడబోతున్నామా? అవును, మీరు విన్నది నిజమే. ప్రపంచం ఒక అంచున నిలబడి యుద్ధ భయంతో వణికిపోతున్న వేళ మనందరికీ ఒకే ఒక్క ఆశాకిరణం దొరికింది. ఆయనే మన ప్రియమైన అనురాగభరితమైన అన్ని సమస్యలను చిటికెలో పరిష్కరించే ఎవరు ఊహించని నిర్ణయాలు తీసుకుని డాక్టర్ KA Paul గారు. తాజాగా పాల్ గారు ఒక సంచలన ప్రకటన చేశారు. ఏకంగా పాకిస్తాన్ వెళ్తున్నారట. ఎందుకో తెలుసా? ఆ అణు బాంబుల గుప్పిళ్ల మధ్య ఉద్రిక్తతల వేడిలో ఉడికిపోతున్న భారత్ పాక్ యుద్ధాన్ని ఆపడానికి. ఆహా, ఏమి ఆత్మవిశ్వాసం, ఏమి ధైర్యం! ప్రపంచ దేశాధినేతలు తలలు పట్టుకుని కూర్చుంటే, ఐక్యరాజ్య సమితి కేవలం ప్రకటనలు ఇస్తుంటే మన పాల్ గారు నేరుగా రంగంలోకి దిగుతున్నారు. పాల్ గారి మాటల్లోనే చెప్పాలంటే భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ఆపే బాధ్యత పైన దేవుడిది, కింద నాది. అంటే దేవుడు తన మనుస్క్రిప్ట్ రాసుకుంటే దాన్ని భూమి మీద అమలు చేసే ఏకైక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పాల్ గారే అన్నమాట. మనమంతా అనుకున్నాం శాంతి స్థాపన అంటే సంక్లిష్టమైన చర్చలు, దౌత్యపరమైన ఒత్తిళ్లు అని. కానీ పాల్ గారు చూపిస్తున్నారు, కేవలం ఒక విమానం ఎక్కి సరిహద్దు దాటితే చాలు తుపాకులు మోగబోతాయని, క్షిపణులు దారి మళ్లిపోతాయని. అంతేకాదు, ఆయనకు యుద్ధ భూమిలో ఏం జరుగుతుందో అంతా తెలుసట. భారత సైన్యం టెర్రరిస్టు క్యాంపులను మాత్రమే టార్గెట్ చేసిందని ఆయన స్వయంగా ధృవీకరించారు. ఎక్కడో ఉన్న మన రక్షణ శాఖ కంటే, సరిహద్దుల్లో ప్రాణాలు పణంగా పెడుతున్న సైనికుల కంటే పాల్ గారికి ఎక్కువ సమాచారం ఉందంటే ఆయనకున్న అతీంద్రియ శక్తులు ఏమిటో ఊహించవచ్చు. బహుశా డ్రోన్లు, ఉపగ్రహాలు కేవలం సామాన్య సాధనాలేమో. పాల్ గారికి నేరుగా హైకమాండ్ నుండి ఫీడ్ వస్తుందేమో. ఆ ఆపరేషన్ సింధూరట ఏదో రహస్యమైన అత్యంత కీలకమైన ఆపరేషన్. దానిని వద్దని వారించింది ఎవరో కాదు, మన పాల్ గారే. మిలిటరీ జనరల్స్ కు కూడా తెలియని ఆపరేషన్ గురించి, దాన్ని ఆపమని పాల్ గారు చేసిన ప్రయత్నం గురించి వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది కదూ. బహుశా మన సైనిక వ్యూహకర్తలు తర్వాతి యుద్ధానికి ముందు పాల్ గారిని సంప్రదిస్తే మంచిదేమో. మొత్తానికి యుద్ధాన్ని ఆపడానికి పాల్ వచ్చాడు అనే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన తర్వాత ప్రపంచంలో ఏ ఒక్కరూ యుద్ధం గురించి భయపడాల్సిన అవసరం లేదని స్పష్టమవుతోంది. ఎందుకంటే సమస్య ఎంత పెద్దదైనా, అది అణు యుద్ధమైనా సరే, దాన్ని ఆపడానికి మనకు KA Paul గారు ఉన్నారు. ఇక ఇప్పుడు ప్రపంచం ఆసక్తిగా ఎదురు చూడాల్సింది ఒకటే, పాకిస్తాన్ సరిహద్దుల్లో పాల్ గారు దిగగానే ఏం జరగబోతుంది? పాక్ సైనికులు పూల బొకేలతో స్వాగతం పలుకుతారా? ప్రధాని షేబాజ్ షరీఫ్ స్వయంగా రిసీవ్ చేసుకుంటారా? పాల్ గారు ఒక్క బాటతో యుద్ధాన్ని ఆపేస్తారా? లేక దేవుడు తన బాధ్యతలో భాగంగా ఏదైనా అద్భుతం చేస్తారా? ఏదేమైనా చరిత్రలో నిలిచిపోయే ఈ ఆపరేషన్ పాల్ను ప్రత్యక్షంగా చూడబోతున్నాం. ప్రపంచ శాంతి కోసం వెళుతున్న మన దేవదూతకు ఆల్ the best.
రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను. 2002లో మీకు తెలుసు నేను పాకిస్తాన్ వెళ్ళిన సంగతి, నేను వాజ్పేయి గారిని కలిసిన సంగతి.
దేశ నాయకులు తెలుసు. మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి. 2002 జూనులో మీకు ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళాను. శనివారమే తిరిగి వచ్చాను. 3 రోజులు అయింది, 4 రోజులు. అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిసా, ఒక్కడు తప్ప 10లో 9 మందిని కలిసా. వాళ్ళు కూడా, వాళ్ళగారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే, యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను. నాకు సోమ, మంగళ, బుధవారం 3 కేసులు ఉండబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను. ఎందుకంటే రేపటి నుంచి కోర్టులు జూన్ 16 వరకు సెలవని. మోదీ గారిని, అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను. వీళ్ళు 10 రోజులు టైం అడిగారు. నిన్ననే పెద్ద ఆయనతో మాట్లాడాను. ఆయన చెప్పకూడదు, మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నాను. పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.